అక్రమాలకు, అవినీతికి తావు లేకుండా ఇసుక సరఫరా చేపట్టే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అని గాజువాక ఎమ్మెల్యే, తెదేపా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. అరవై ఎనిమిదవ వార్డు మింది గ్రామ సమీపంలో ఏర్పాటు చేసిన ఇసుక సరఫరా కేంద్రాన్ని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. నిర్మాణ రంగాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం అన్ని జిల్లాల్లో ఇసుక యార్డును ఏర్పాటు చేస్తుందని తెలిపారు. టన్ను ఇసుక వెయ్యి రూపాయలుగా నిర్ణయించి ఆ దిశగా సరఫరా చేస్తున్నట్లు చెప్పారు. నిర్మాణ రంగాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం అన్ని జిల్లాల్లో ఇసుక యార్డులను ఏర్పాటు చేస్తుందన్నారు. టన్ను ఇసుక వెయ్యి రూపాయలుగా నిర్ణయించి ఆ దిశగా సరఫరా చేస్తున్నట్లు చెప్పారు. దళారుల ప్రమేయం లేకుండా నేరుగా యార్డుకు వెళ్లి ఆన్లైన్ లేదా మాన్యువల్గా ఇసుకను పొందొచ్చన్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మాణ రంగం కుదేలు కావడానికి ఇసుక సరఫరాలో అక్రమాలేనన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీవల్లి, వార్డు కార్పొరేటర్ గుడివాడ లతేష్, సిఐ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
అండి. ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఇది ఏర్పాటు చేసుకున్నారు. సో ఇక్కడ ఇక్కడ ఒకటి గాజువాక, అలాగే ఆరిలోవ, ఇంకొకటి భీమిలి. ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు, ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏరియాస్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిపోస్ అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా, అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక టన్నుకి టన్ను కంటే టన్నుకి వెయ్యి రూపాయలే. గతంలో అయితే అవి రెండు వేలు, మూడు వేలు, రెండు వేలు దా పై కూడా వెళ్ళింది, పదిహేను వందలు, రెండు వేలు. అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే వెయ్యి రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్. కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు, భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు, అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమా యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు అభి అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే, ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కలెక్ట్ చేసేవారు, సీనరేజ్ అని చెప్పి, లాయల్టీ అని రాయల్టీ అని చెప్పేసి ఇవి కలెక్ట్ చేసేవారు. కానీ ఆ రాయల్టీ కానీ సీనరేజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి, ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణం కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ డిపోలు ఏర్పాటు చేయడం.